ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము సౌందర్య లహరిలోని ఎనభై ఎనిమిదవ శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఎటువంటి ఫలితములు ఉంటాయి, తర్వాత ఎన్నిసార్లు పారణ చేయాలి, ఎన్ని రోజులు పారణ చేయాలి, పారణ చేసిన తర్వాత అమ్మవారికి ఏం నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనము విందాము. సౌందర్య లహరి మనం ప్రతి ఆ, వీడియోలోనూ చెప్పుకుంటూ ఉన్నాము. అమ్మవారి యొక్క స్వరూపాన్ని వర్ణిస్తూ అమ్మవారి ఆ శంకరాచార్యుల వారికి శివ పరమాత్మ చెప్పి ఉన్నారనమాట. మనకి ఎటువంటి కోరికలు అయితే ఉన్నాయి, కలియుగంలో మనం చాలా పాపాలు చేస్తూ ఉంటాం కదా, ఆ పాపాలన్నీ పోతాయి ఈ సౌందర్య లహరిలో. ఆ ప్రతి శ్లోకము తీసుకుని మనం పారణ చేసినట్లయితే ఎవరి కోరిక తగ్గట్టుగా వాళ్ళకి ఆ శ్లోకం ఉంటుందన్నమాట. ఆ శ్లోకాన్ని తీసుకుని మనం పాలన చేసినట్లయితే అమ్మ దయ మనపై ఉండి సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటారనమాట. ఇలా పారణ చేసి వాళ్ళ వాళ్ళ కోరికలు తీరిన వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. అయితే మనము ఎనభై ఏడో శ్లోకం గురించి విన్నాం కదా. ఆ ఎనభై ఏడో శ్లోకం ఏంటి? ఆ దాని ఫలితము సర్పాలు ఆ మన అవి ఆధీనంలో ఉంటాయి. అంటే మనం ఆ మంత్రం ఆ శ్లోకం కనుక చదివితే ఆ సర్పాలు మన జోలికి రావు అని మనకి కాపాడుతూ అమ్మవారు ఉంటారు అని మనం చెప్పుకున్నాం. ఈ ఎనభై ఎనిమిదో శ్లోకంలో ఏం చెప్తున్నారంటే సర్వ క్రూరముగాలు కూడా మనం మన మాట వింటాయి, అవి మనకు జోలికి రావు. క్రూర జంతువులు అంటే సింహము, పులి, చిరుత, ఆ పాములు, తర్వాత ఏనుగు, ఇవన్నీ క్రూర మృగాలు కదా. అవి మనము ఆ ప్రార్థించ ఈ శ్లోకంతో కనుక ప్రార్థించామే అనుకోండి, అవి మనల్ని ఆ ఏమి చేయవు, సరదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటాయి అని చెప్తూ ఉన్నారన్నమాట. ఇంకా శంకరాచార్యుల వారి శ్లోకంలో అమ్మవారిని ఏం వర్ణించారంటే ఆ అమ్మ మేఘాలను ప్రప్రథమును వర్ణించారు. అంటే అమ్మ మేఘాలను అంటే ఆడుతాబేలు వీపు చెప్పతో పోల్చడము కవులకు తగదని ఆ చెప్పారనమాట. అయితే ముందుగా మనము శ్లోకం గురించి అయితే విందాము. పదం తే కీర్తీనాం ప్రప్రథమ పదం దేవి విపదాం కథం నేతం సద్భిః కఠిన కమఠీ కర్పరతులాం కథం వా పాణిభ్యా ముపయమన కాలే పురభిదా యదా దాయన్యస్తం దృశది దయమానేన మనసా ఇది శ్లోకం అన్నమాట. ఈ శ్లోకము సులువుగా పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేది అయితే విందాము. పదం తే కీర్తీనాం ప్రప్రదం అపదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠిన కమఠీకర్పరతులాం కథం వా పాణిభ్యాం ఉపయమనకాలే పురభిదా యత్ ఆదాయ న్యస్తం దృషధి దయమానేన మనస. ఈ విధంగా పద విభాగం చేసుకుని చదువుకుంటే మనకు సులువుగా శ్లోకం అయితే వస్తుందన్నమాట. తర్వాత టీకా గురించి అయితే మనము విందాము. అర్థం ప్రతి పదానికి కూడా అర్థం అయితే విందాం. దేవి అంటే ఓ భగవతి, కీర్తీనాం కీర్తులకు యశస్సులకు, కాంతీనాం సౌకుమార్యము చేయగలిగిన మృదుకాంతులకు అని మనము ఈ పాఠాంతరంలో కూడా అంటే పుస్తకంలో చదువుతూ ఉంటాం కదా, అలా కూడా ఉందన్నమాట. పదం స్థానమును, విపదాం ఆపదులకు, అపదం నా ప్లస్ పదం, ఆ ఆస్థానమును స్థానము కానిది అగు, తే నీ యొక్క, ప్రపదం మీగాలు, పాదాగ్రము పాదానికి పైభాగము, వ్రేళ్లకు చీమల మండకు మధ్యమందు పాదము యొక్క పైభాగమును ప్రప్రదము అంటారు. సద్భిహి అంటే సదృదయములగు కవుల చేత, కఠిన కమటి కర్పరతులాం కఠిన కఠినంగా ఉండే, కమటి ఆడుతాబేలు వీపుపై నున్న, కర్పర చిప్పతో, తులాం పోలికను, కథం ఏ విధంగా, నీతం తీసుకుని రాబడినది చెప్పబడింది. దయమానేన అంటే దయగలిగిన, మనస అంటే మనస్సు చేత, పురభిద త్రిపురములను భేదించిన సదాశివుని చేత, ఉపయ ఉపయమన కాలి ఉపయమన కాలి అంటే వివాహ కాలమునందు, పాణిభ్యాం అంటే తన చేతులతో, బాహుభాభ్యం బాహుభ్యాం అర్థం అంటే బాహువులతో అని పాఠాంతరం కూడా ఉంది. యత్ అంటే ఏ నీ పాదము, ఆదాయ అంటే గ్రహింపబడి పట్టుకుని, దృషది అంటే సన్నెకల్లు నందు, కథం వా ఏ ప్రకారము, న్యస్తం ఉంచబడిందో కదా అని అర్థం అన్నమాట. ఇక తాత్పర్యం భావం అయితే విందాం. తల్లి భగవతి, నీ మీగాళ్ళు సత్కీర్తులకు స్థానములు అంటే సత్కీర్తులను ఇస్తాయి. అవి ఆపదలకు అస్థానములు.
అంటే ఆపదలను తొలగిస్తాయి. నీ మీగాలను ప్రప్రదములను సత్కువులు కఠినమైన ఆడుతాబేలు వీపు చెప్పతో పోలుస్తారు. మృదువైన నీ మేఘాలను అలా పోల్చడానికి వారెట్లా పూనుకుంటున్నారో కదా. మరియు దయాపరిపూర్ణులైన దయాపరిపూర్ణుడైన త్రిపురాంతకుడైన పరమేశ్వరుడు మీ వివాహ సమయంలో సనికల్లు త్రొక్కించే సమయంలో అతి మృదువైన నీ పాదములను శిలయైన సనికల్లుపై ఎలా ఉంచాడో కదా. కవులు చెప్తూ ఉంటారు. అవేంటంటే అమ్మ మీగాలను ఆడుతావేలు వీపు చెప్పతో పోల్చడము, శివుడు అమ్మ పాదాన్ని వివాహ సమయంలో సనికల్లుపై ఉంచడం కూడా అసమంజసములని అము అయుక్తములని భావము. ఇక్కడ గమనికలు చెప్తూ ఉన్నారు. ఇదే శ్లోకానికి ఇంకొక రకం భావము చెప్పు చెప్తున్నారు అనమాట. అది ఏంటంటే అమ్మ నీ మీగాళ్ళు సత్కీర్త ప్రథములు, సత్కీర్తి ప్రప్రదములు, ఆపదలను తొలగించేవి, మంచి సుకుమారములైనవి. అటువంటి నీ మేఘాళ్లను కవులు ఆడుతాబేలు వీపు చెప్పుతో పోలుస్తారు. కానీ అది తగని పోలిక అని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే నీ మేఘాళ్ళు చాలా సుకుమారమైనవి, మృదుకాంతి కలవి. అవి ఏ ఆపదలకు తట్టుకోలేవు. అవి బాధలు పొందడానికి యోగ్యములైనవి కావు. తాబేటి వీపు చిప్ప చాలా కఠినమైంది. నీ ప్రప్రదములు మిక్కిలి సుకుమారమైనవి. అందువల్లే పరమశివుడు త్రిపురాసుర సంహారం వంటి పనులు చేసిన కఠిన హృదయం కలవాడైన నీతో తనకి వివాహం జరిగే సమయంలో నీ ప్రథము ప్రథములు సౌందర్య సౌకుమార్యమును గుర్తించి దయతో కూడిన మనస్సుతే తన చేతులతో వాటిని సున్నితంగా పట్టుకుని సనికల్లుపై నీ పాదాగ్రములను నిలిపాడు. త్రిపురాసుర సంహార సంహర్తి అయిన ఈశ్వరుని అంతటి కఠిన హృదయుడు కదా, నీ పాదాల సౌకుమార్యాన్ని చూచి దయతో తన చేతితో ఎత్తి సన్నిహితంగా సున్నితంగా ఆ సన్నికళ్ళపై ఉంచడాన్ని బట్టి నీ పాదాగ్రములు ఎంత సున్నితమో ఊహించవచ్చు. అటువంటి పాదాగ్రములను తాబేలు వీపు చెప్పుతో పోల్చడం కవులకు తగదని దీనిని బట్టి చెప్పవచ్చు. పూర్వము కవులు అమ్మవారి ప్రప్రదములను అనగా పాదాగ్రములను గోడగొల్ఫ ద్వంద్వ ప్రపదారిత కచ్చపాం అని గోడగొల్ఫ కూర్మపుష్ట జయిష్టు ప్రధానవిత్వ అని లలితా సహస్రనామంలో వర్ణించారు. అంటే దేవి పాదాగ్రములు తావే తాబేలు వీపు చెప్పవలే ఉన్నాయని చెప్పారు. ఇలా చెప్పడం సరికాదని శంకరులు శ్లో ఈ శ్లోకంలో చెప్పారు. వివరణ మనము ఇందాక శ్లోకం విన్నాం కదా, ఆ శ్లోకంలో ప్రతి లైన్కి అంటే పాదానికి అర్థమైతే మనము విందాము. ముందుగా మొదటిది పదం తే కీర్తినాం ప్రప్రదం.
తే ప్రప్రదం అంటే నీ పాదాగ్రము అంటే మేఘాలు కీర్తినాం పదం కీర్తులకు స్థానమైంది. నీ పాదాలు పూజిస్తే ఉపాసకులు కీర్తివంతులవుతారని భావం, యశస్సును పొందుతారని భావం. ఇక్కడ కాంతీనాం పదం అని పాఠాంతరం ఉంది. అప్పుడు నీ ప్రప్రదాలు కాంతులకు నియమాలంటే నీ పాదాగ్రములు సౌకుమార్యంచి మృదువుగా ఉంటాయని భావం. అమ్మ పాదాలు మృదువైనవని వాటిని సేవిస్తే ఉపాసకులు కీర్తిని పొందుతారని ధ్వని. పాదాగ్రం ప్రప్రదమని అమరం. తర్వాత రెండోదైతే విందాం. ఆప ఆప అపదం దేవి విపదాం. ఓ దేవి, నీ మీగాళ్ళు విపదాం అంటే ఆపదులకు అపదం నా ప్లస్ పదం అంటే స్థానమైనవి కావు. నీ పాదాలను సేవిస్తే ఆపదలు తొలగిపోతాయని ఒక భావం. నీ మీగాళ్ళు సుకుమారమైనవి కాబట్టి అవి ఆపదలను సహించలేవని మరో భావము వస్తుంది. తర్వాత మూడోదైతే విందాం. కథం నేదం సద్భిహి కఠిన కమటీ కర్పరతులాం. పూ పూర్వ కవులు ప్రపదములకు అంటే మీగాళ్లకు పోలిక చెప్పేటప్పుడు వాటికి ఆడు తాబేలు వీపు చెప్పుతో పోలిక చెప్పారు. తాబేలు వీపు పాదము యొక్క పైభాగం వలె ఉంటుందని, తాబేలు డిప్పలో నుండి ముఖము ముందుకు పెట్టి నడుస్తూ ఉంటే పాదము యొక్క వ్రేళ్ళు ముందుకు కనబడుతున్నట్లు ఉంటుందని కవులు అలా పాదగ్రాన్ని తాబేటి వీపు చెప్పుతో పోల్చారు. కానీ ఆ పోలిక సరికాదని సరిలేదని ఇక్కడ ఆ శ్లోకంలో ఆచార్యుల వారు శంకరులు అంటూ ఉన్నారు. కఠిన కమటీకర్పరముతో అంటే కఠినమైన ఆ ఆడుతాబేటి వీపు చెప్పతో తులాం అంటే పోలికను, కథం నీతం సద్భిహి అంటే ఏ విధంగా కవులు తెచ్చారు అలా కవులు పోలిక చెప్పడం ఏమీ బాలేదు. తాబేలు వీపు చిప్ప కఠినమైంది, గొడ్డలు తీసుకొని కొట్టినా అది బ్రద్దలవదు. కాగా అమ్మ మీగాలు సున్నితమైనవి, మెత్తనివి. అలాంటి మీగాలకు కమఠీ కర్పరంతో పోలిక తగదని ఇక్కడ చెప్ చెప్పడం జరిగింది. లలితా సహస్రంలో కూడా వశిన్యాది దేవతలు అమ్మ మీగాలను కూర్మపుష్ట యశిష్టు ప్రధానుత అని ఇదే అర్థంతో ఒక నామము చెప్పారు. తాబేటి వీపును జయించినట్టి మీగాళ్ళు కలిగినట్టుదని దాని అర్థం అనమాట. తర్వాత నాలుగు కథం వా పాణిభ్యం ముపయమనకాలే పురభిద. ఉప ఉపయమనము అంటే పెండ్లి, ఉపయమనకాలం అంటే పెండ్లి సమయము. పురవిత్తు అంటే శివుడు త్రిపురములను భేదించిన శివుడు పురవిత్తు అంటే అతడు చాలా కఠినుడు. అటువంటి కఠినుడైన శివుడు సహితము పాణిభ్యాం అంటే తన చేతులతో సున్నితంగా ఎత్తి అమ్మ పాదాలను సన్నికల్లుపై పెట్టాడట. అమ్మ మీగాళ్ళు ఎంత సుకుమారములు కాబట్టే అంత కఠినుడైన శివుడు సైతము చేతులతో ఎత్తి దయతో వాటిని సనికళ్ళపై చేర్చాడని గ్రహించాలి. తర్వాత ఐదవదైతే విందాం. యదాదాయన్యస్తం దృషది దయమానేన మనస. దృషది అంటే శిలయందు అని భావం. అంటే పెళ్లిలో సనికెళ్ళు త్రొక్కించేటప్పుడు భార్యల పాదాలను భర్తలు చేతితో ఎత్తి సనికెళ్లపై పెడతారు. ఇది పెండ్లి కాలంలో జరిగే కళ్యాణప్రదమైన ఆచారం. శివుడు అమ్మ పాదాలను దయమానేన మనస అంటే దయతో కూడిన మనసు గలవాడే చేతితో ఎత్తి రాయిపై న్యస్తం అంటే ఉంచాడు అని అర్థం. కఠినుడైన శివుడు అమ్మ పాదాలను దయతో చేతితో ఎత్తి రాయిపై పెట్టడానికి ఆ పాదాగ్రములను అంటే సౌకుమార్యం సౌకుమార్యమే కారణం. అలా శివుని శివుని ఎంత కాఠిన్యం కలవానిచే కూడా దయతో చేతులతో ఎత్తి శిలపై ఉంచడానికి కారణమైన సున్నితమైన మృదువైన ఆ పాదాగ్రములను కవులు తాబేటి చెప్పుతో పోల్చడం ఎంత మాత్రం తగదని శంకరులు ఇక్కడ దృష్టాంతపూర్వకంగా వివరించారనమాట ఆచార్యుల వారు. ఈ శ్లోకంలో ఆనాటి సప్తపది సప్తపది అనే వివాహాచారం గురించి తెలపబడింది. వరుడు వధువు వేళ్లకు మట్టెలు పెడతాడు. అలా పెట్టడానికి వీలుగా వధువు పాదాన్ని అప్పుడు సనికెళ్లపై వరుడు పడతాడు. అప్పుడు వివాహ సమయంలో ఈ మంత్రం చదువుతారనమాట. అదేంటంటే అతిష్టే మమస్మానం అస్సేవత్వం స్థిరాభవ. నీవు ఈ శిలపై నిలబడుము, ఈ శిలల శాశ్వతంగా మా ఇంటిలో నీవు స్థిరంగా ఉండు అని దీని అర్థం అనమాట. వధువు వరుని ఇంటిలో శాశ్వతంగా శిలలా ఉండాలని దీని భావం. ఈ శ్లోకంలో చక్కటి ప్రాచీన సాంప్రదాయ సంప్రదాయం గురించి చెప్పబడింది అనమాట. ఈ శ్లోకాన్ని పారాయణ చేస్తే యువతి యువులకు వెంటనే వివాహము అవుతుంది, వధువులకు సౌభాగ్యం సిద్ధిస్తుంది అని చెప్తూ ఉన్నారన్నమాట. ఇక మనము ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే ఇటువంటి ఫలితము ఉంటుంది అని చెప్తూ ఉన్నారనమాట. వెంటనే వివాహం అవుతుంది, తర్వాత వాళ్ళ సౌభాగ్యవతులకు దీర్ఘ సుమంగళిగా ఉంటారు అని చెప్తున్నారట. ఇక మనం ఈ శ్లోకాన్ని పదిహేను రోజుల పాటు పారాయణ అయితే చెయ్యాలి. తర్వాత ఆ ఎన్ని రోజులు అయ్యే రోజులు చెప్పాము, తర్వాత వెయ్యి సార్లు, రోజుకి వెయ్యి సార్లు చొప్పున పదిహేను రోజులైతే పారాయణ అయితే చెయ్యాలి. తర్వాత టెంకాయ, అరటిపండు, బెల్లము, పరవన్నము ఇవి అమ్మవారికి నైవేద్యము పెట్టాలన్నమాట. పారణ ఫలితం విన్నాం కదా. సర్వ మృగములు అయిన ఆ సర్వ మృగములు పైన మనము వశము ఆ చేసుకొనగల శక్తి లభిస్తుంది. అవి మన మాట వింటాయి, వాటి వల్ల మనకు ప్రమాదం ఉండదు అని చెప్తూ ఉన్నారన్నమాట. తర్వాత మనము ఎనభై తొమ్మిదవ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.